ఇంట్లో పన్నెండు తులాల బంగారం చోరీ. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని రాఘవేంద్ర కాలనీలో అర్ధరాత్రి కుటుంబ సభ్యులు గాఢ నిద్రలో ఉండగా ఇంట్లోకి చొరబడి బీరువాలో పన్నెండు తులాల బంగారు ఆభరణాల చోరీకి పాల్పడ్డారు గుర్తు తెలియని దుండగులు. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని రాఘవేంద్ర కాలనీలో నివసిస్తున్న విద్యుత్ శాఖలో లైన్మెన్ గా విధులు నిర్వహిస్తున్న మన్యం కొండలు అనే వ్యక్తి ఇంట్లో అర్ధరాత్రి వేళలో గుర్తు తెలియని దుండగులు చొరబడి బీరువాలోని పన్నెండు తులాల బంగారు ఆభరణాలు చోరీకి పాల్పడ్డారు. కుటుంబ సభ్యులు గాఢ నిద్రలో ఉండగా ఇంట్లోకి చొరబడి దొంగతనం చేశారు. ఉదయం ఐదు గంటలకు మేలుకొన్న కుటుంబ సభ్యులు చోరీ గురించి పోలీసులకు సమాచారం అందించడంతో సిఐ చంద్రశేఖర్, ఎస్ఐ భాగ్యలక్ష్మిరెడ్డి సంఘటన స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఇంకోటి ఉంది.
బీరువాలో ఓపెన్ చేసిందా?
ఆ లోపల ఉన్న లాకరే ఉంది, ఏం జరగలేవు, ఎట్లున్నా అట్లనే ఉన్నాయి.
ఆ లోపల చిన్న లాకర్ ఉంటుంది కదా సార్, ఆ లాకర్లో.
లాకర్లో ఉన్నాయి తీసి.
సార్ కొద్దిగా ఇక్కడ.
ఇప్పుడు వాళ్ళు అది అన్నీ.
గంటల వరకు మేలుకున్నాము. ఐదు గంటలకు చూసుకున్నాం, ఐదున్నరకు అట్లా. అది
ఏమేమి పోయినాయమ్మా?
పాపడ బిళ్ళ పిల్లలవి ఉన్నాయి, చైన్స్, కమ్మలు, బ్రాస్లైట్, చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి.
అన్నీ కలిసి ఎన్ని తులాలు అయినాయి?
పన్నెండు తులాల దాకా అవుతుంది.
డబ్బులు?
డబ్బులు ఏం పోలేదు, అవి నేను దాపెట్టుకునే చిన్న చిన్న అదే పాత నోట్లు ఉంటాయి కదా, అవి పోయినాయి, చిట్టీలు పోయినాయి. మనం కొన్న గోల్డ్ ఉంటాయి కదా అన్నీ అవి
ఆ పేపర్స్ కూడా కొనుక్కున్నారు.
అన్నీ ఆ పర్సులో పెట్టి పెట్టినా అనమాట.
ఆ పర్సునే తీసుకుపోయారు.
పర్సు రెండు పర్సులు తీసుకెళ్ళిపోయాను.